స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులకు న్యాయం చేయాలి, చేయాలి. స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికులకు న్యాయం చేయాలి, చేయాలి. ఈఎంఐలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్న ఆటో కార్మికులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఇంకా నష్టపోతున్న ఆటో కార్మికులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. న్యాయం చేయాలి, చేయాలి. నెలకు పదివేల రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు పథకాలు అమలు ప్రజల్లోకి ముందు పెట్టి ఆరు పథకాల్లో ఈ ఫ్రీ బస్ అనేది ఈరోజు మహిళలకు అందరికీ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే ఇవాళ అనేక రంగాల్లో పనులు చేసి కార్మికులు బతుకుతున్నారు. అలాగే ఆ రంగంలో ఆటో కార్మికులు చాలా భ చాలా ఎత్తుని ఈరోజు కార్మికులు ఆటో రంగంలో బతుకుతున్నారు. ఇవాళ ఆటో కార్మికులు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్ అనగానే ఇంకా ఆటో కార్మికులు ఆటో ముఖం ఎవరు కూడా చూడకుండా ఉన్నది. అందుకే ఈ గవర్నమెంటు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు దాదాపు నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా నేను పరిపాలిస్తాను, అభివృద్ధి చేస్తానని ముందుకు వచ్చిన వ్యక్తి ఇవాళ ఆటో కార్మికులందరినీ కూడా రోడ్డు మీద పడేసి ఇవాళ ఆటో కార్మికులకి ఏది కూడా చేయకుండా ఉన్నారు పరిస్థితుల్లో ఇవాళ అన్ని పార్టీలు కూడా ఆటో కార్మికులు ఆదుకోనాకి ఇవాళ రోడ్డు ఎక్కాం. ఇవాళ ఆటో కార్మికులకి ప్రత్యేకం పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళకి ఆ ఆ కుటుంబం పోషకారం బతుకు ఉంటుందనేసి కార్య కార్ పార్టీలన్నీ కూడా భావిస్తాను. ఇవాళ వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోమని ఈ కూటమి నుంచి డిమాండ్ చేస్తాను. ఆదుకోని పరిస్థితుల్లో ఇంకా మరింత ఉద్యమాలు చేస్తామనేసి సిపిఐ అన్ని పార్టీలు కూడా హెచ్చరించి నాకు ఈ అవకాశం సెలవు తీసుకుంటూ.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ నిరసన చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆటో పాలసీ ప్రకటించకుండా స్త్రీశక్తి పథకం ఒకటి పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులను రోడ్డును పాడేశారు. గత నెల రోజులుగా కూడా ఆటో కార్మికులు అడుగుతా ఉన్నారు, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మీరు అన్ని రకాల పాలసీలు ఏర్పాటు చేశారు, లిక్కర్ పాలసీ ఇచ్చారు, మైనింగ్ పాలసీ ఇచ్చారు, టూరిజం పాలసీ ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ని పాలసీలు ప్రకటిస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులు ఈఎంఐలు కట్టుకోలేక, ఉపాధి అవకాశాలు లేక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్టాండ్లోనే ఆటోలు నిలబడిపోతూ ఉన్నాయి. ఇవాళ ఫ్రీ బస్సు కారణంగా రూరల్ ప్రాంతాల్లో కానీ సిటీ ప్రాంతాల్లో కానీ ఆటో కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంతవరకు ఒక కమిటీ వేయలేదు, దీని మీద ఒక కమిషన్ వేయలేదు, వాళ్ళ క్యాబినెట్లో చర్చించలేదు. అసలు ఈ ఆటో కార్మికులకి మూడు నెలలకి ఇస్తారా, ఆరు నెలలకి ఇస్తారా? మా ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు, టీకే విశ్వేశ్వరరెడ్డి గారు. అయ్యా రాజమండ్రి వెనకబడిన ప్రాంతం, తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ఉన్న ప్రాంతం, ఉపాధి లేని ప్రాంతం, నెలకి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తా ఉంది. మేము ఎప్పటికైనా కోరుతా ఉన్నాం, కూటమి నాయకులారా, వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు. ఉదయం నుంచి మా కార్యక్రమానికి వచ్చి ఆటో కార్మికులు అడ్డుకుంటా ఉన్నారు. ఇవాళ పోలీసులు కూడా ఇవాళ సెక్షన్ థర్టీ ఉంది, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది, మీరు నలుగురి కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పి పోలీసులు కూడా మా మీద ఆంక్షలు ఎదురుతూ మా కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు. నేను దయచేసి వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, అయ్యా ఇది పోలీసులకు కూడా ఆటోలు అవసరమే, మాకు ఆటోలు అవసరమే, ప్రజలకి ఆటోలు అవసరమే, ఆటో కార్మికులు పొట్టకొట్టద్దని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఉచిత బస్సు అని చెప్పి ఏర్పాటు చేశారు.
బాస్ వస్తారులే, వెళ్ళిపోతారు.
దానికి మా అందరికీ కూడా సంతోషమే ఉచిత బస్సు ఇవ్వడం వల్ల.
మీరే
కాకపోతే ఏంటంటే ఈ ఆటో కార్మికులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. గతంలో ఈ ఆటో కార్మికులకు వచ్చే ఆదాయం అంతా పోయింది.
అది అది అది.
ఆడవాళ్ళందరూ బస్సు ఎక్కుతున్నారు తప్ప ఆటో ఎవరు ఎక్కట్లేదు. వాళ్ళకి కాంపన్సేట్ చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు. పదిహేను రోజులు అయిపోయింది, కానీ ఇవాళ వరకు ఎటువంటి కాంపన్సేషన్ అనౌన్స్ చేయలేదు. మేము కోరేది ఏంటంటే వాళ్ళకి నెలకే ఆటోకి పదివేల రూపాయలు చొప్పున కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అది మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపించాలని చెప్పి కోరుతున్నాం. అది ఆ రిప్రజెంటేటివ్ అమ్మా, ఇది మీ ద్వారా ముఖ్యమంత్రి గారు
జై కాంగ్రెస్.
లేవండి ఏమి ఇచ్చాడు కలెక్టర్ గారు
అలా అలా కలెక్టర్ గారు పంపించాలి.
కలెక్టర్
అలా ఎలాగైనా ముఖ్యమంత్రి చేరిపోవాలి. ఈరోజు రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి ఆ సహాయం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ, అఖిలపక్షం, ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకం అని చెప్పి మహిళలకి ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేశారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడతారు, అప్పుడప్పుడు నిజాలు మాట చేస్తూ ఉంటాడు ఆయన. చాలా అరుదుగా స్త్రీ శక్తి పథకం చేసినందుకు మేము ఆయన్ని అభినందిస్తూ, మరి ఏంటంటే ఈ పథకం పెట్టడం వల్ల ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, ఆటో ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈవేళ సీతానగరంలో ఆటో సర్వీస్ చేసుకుని, కోరుకొండలో ఆటో సర్వీస్ చేసుకుని రాజమండ్రి సిటీకి తీసుకొచ్చేవారు. ఇవాళ లేడీస్ ఎవరు కూడా ఆటో ఎక్కే పరిస్థితి లేదు, అందరూ బస్సుకు వచ్చేస్తున్నారు ఇక్కడ బజారు చేయాలంటే. మరి వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని నెలకే ఒక పదివేల రూపాయలు ఈ ఆటో ఓనర్స్కి, డ్రైవర్స్కి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కోరుతూ మేము ఆల్రెడీ ఒక లెటర్ పంపించడం జరిగింది కలెక్టర్ గారికి, సీఎం గారికి కూడా. మరి దాని మీద సరైన స్పందన లేదు. గతంలో సీఎం గారు చెప్పారు, ఒక పదిహేను రోజుల లోపల నేను ఆటో డ్రైవర్లందరికీ కూడా న్యాయం చేస్తాను, వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి కూడా అన్యాయం జరగకుండా చూస్తానని చెప్పాడు. కానీ ఆయన ఏం చూడలేదు, పదిహేను రోజులు ఎప్పుడో దాటిపోయింది. మేము ఈవేళ ఆటో వాళ్ళందరినీ తీసుకొచ్చి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. కానీ ఏంటంటే పోలీసు వారు మరి ప్రతి స్టాండ్కి వెళ్ళి, ఇప్పుడు మనకి ఇంచుమించు అన్ని స్టాండ్ల దగ్గర వినాయక చవితి జరుగుతుంది, ప్రతి స్టాండ్ దగ్గరికి వెళ్ళి సెక్షన్ వన్ థర్టీ ఉంది ఈవేళ సిటీలో, ఎవరైనా కానీ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆటో సీజ్ చేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. దానివల్ల ఆటో కార్మికులందరూ కూడా బెదిరిపోయి రావడానికి ఇక్కడ చాలామంది భయపడ్డారు. ఎందుకంటే ఒకసారి ఆటో సీజ్ చేస్తే మళ్ళీ వదలాలంటే మనకి అందరికీ తెలుసు దానికి ఎంత ఖర్చు అవుతుందో ఏమవుతుందో. దాని గురించి ఆటో కార్మికులందరూ కూడా భయపడి రావడానికి వెనుకంజ వేశారు. అయినప్పటికీ కూడా మేము వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈవేళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి, మరి ఈవేళ ఇంకా మనకి సబ్ కలెక్టర్ గారు ఆయన రాలేదు కాబట్టి ఆఫీస్ సూపరింటెండెంట్ గారికి మెమరాండం ఇవ్వటం కూడా జరిగింది. ఆవిడ క్లియర్గా చెప్పారు, నేను కలెక్టర్ గారికి పంపిస్తాను, అక్కడి నుంచి సీఎం గారికి ఇది వెళ్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కాదు.